హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారు కదా? ఈరోజు కూడా మీ వెరైటీ కిట్టు ఒక వెరైటీ రెసిపీతో వచ్చేసింది. వావ్, ఎగ్ లాలీపాప్ అండి. నేను ఊహించనంత టేస్ట్గా అయితే ఉందండి. అండ్ చాలా చాలా ఈజీ. పిల్లలకి లంచ్ బాక్స్లోకి, స్నాక్స్ బాక్స్లోకి అండ్ టైంపాస్గా మనమైతే ఈజీగా రెండు మూడు లాగించేసే విధంగా ఎంత బాగున్నాయో. మరి ఇవి కూడా మీరు ట్రై చేసేయాలి కాబట్టి నేను మీకు రెసిపీని అయితే తీసుకొచ్చేసాను. అండ్ చక్కగా పైన క్రిస్ప్గా ఉంటుంది, లోపల ఎగ్ ఉంటుంది. అండ్ మనం బంగాళదుంపతో చేస్తాం కాబట్టి ఒక మంచి సమోసా తిన్న టేస్ట్లో అయితే ఉంటుంది. నాకైతే సమోసాలానే అనిపించింది. అండ్ మధ్య మధ్యలో ఎగ్, అబ్బా సూపర్గా ఉంది. సో నేను వేడి వేడిగా ఒకటి తీసుకొని లాగించేసానండి. మరి వేడిగా ఉంది కదా, అందుకే నా ఎక్స్ప్రెషన్ అయితే అలా ఉంది. కానీ ఎంత యమ్మీ యమ్మీగా ఉంటుందంటే తప్పకుండా మీరు ట్రై చేసేయాల్సిందే అండి. అందుకే మరి ఎలా చేద్దామో చూసేద్దాం. ముందుగా అయితే మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక మీడియం పెద్ద సైజు బంగాళదుంపని ఉడికించేసుకున్నాము. అలాగే ఒక మూడు ఎగ్స్ని కూడా ఉడికించేసుకున్నాము. ఆ తర్వాత ఉడికించిన బంగాళదుంపని ముక్కలుగా కోసుకొని చక్కగా మ్యాష్ చేసుకోవాలి. మ్యాష్ చేయడం అంటే ఎక్కడా కూడా బంగాళదుంపలుగా ఉండకూడదు, చక్కగా మెత్తగా ఉడకబెట్టేసుకోవాలి. దాన్ని మనం పేస్ట్ లాగా చక్కగా మ్యాష్ చేసుకోవాలి. ఇలాంటి మ్యాషర్ ఉంటే ఈజీగా ఉంటుంది. లేదు అంటే ఇంకా ఈజీగా ఉండాలంటే మిక్సీలో వేసి జస్ట్ టూ టైమ్స్ తిప్పండి చాలు, ఎక్కువ ఏమీ కష్టపడవసరం లేదు. సో ఇలా చేసిన దానిలో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ కారం ఒక స్పూన్, ఉప్పు ఒక స్పూన్, మిరియాల పొడి, అలాగే గరం మసాలా, చికెన్ మసాలా అయితే మనం వేసుకోవాలి. ఇంకొంచెం టేస్ట్ బెటర్గా ఉంటుంది. సో ఇవన్నీ కూడా మనం ఈ బంగాళదుంపలో యాడ్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇది చికెన్ గరం మసాలా అన్నమాట. సూపర్ టేస్ట్గా అయితే ఉంటుంది. మరి తరువాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కొత్తిమీర వేయంగానే చక్కటి కలర్ చూడడానికి సూపర్ అందంగా అయితే ఉంటుంది. సో ఇవన్నీ కూడా మనం చక్కగా కలిపేసుకొని ఒక ముద్దలాగా తయారు చేసుకోవాలి. అంటే ఒక డవ్ అన్నమాట. బాగా కలిపేసుకుంటే వాటర్ వేయక్కర్లేదు, ఏ పిండి కూడా వేయవసరం లేదండి. ఒకవేళ మీకు కొంచెం అవసరం అనుకుంటే శనగపిండి లేదా ఒక రెండు స్పూన్ల కార్న్ స్టార్చ్ అయితే యాడ్ చేసుకోండి, వేయకపోయినా పర్వాలేదు. సో ఈ బంగాళదుంపే చక్కగా కోట్ చేసేస్తుంది. ఇలా మొత్తాన్ని కూడా ఈ విధంగా డౌగా చేసేసుకోండి.
చక్కగా మెత్తగా ఉంటుంది అండ్ టేస్ట్ అయితే వేరే లెవెల్ అనుకోండి మరి. తర్వాత మనం దీనిని కోట్ చేయడం కోసం ఒక బౌల్లో ఎగ్ని ఇలా వేసేయండి. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసి దాన్ని చక్కగా బీట్ చేసేసుకోండి. అంటే మనం ఈ బంగాళదుంపతో చేసిన మిశ్రమాన్ని పైన కోటింగ్ కోసం దీనిలో ముంచుతాం కాబట్టి ఈ ఎగ్ మిశ్రమాన్ని అయితే రెడీ చేసేసుకుంటున్నాం. చూడండి, ఇలా బీట్ చేసుకుంటే సాల్ట్ మొత్తం కూడా ఎగ్లో కలిసిపోతుంది. సో దీన్ని మనం పక్కన పెట్టేసుకొని ఎగ్స్ ఇలా ఫుల్ ఎగ్ ఉంటుంది కదా, రెండు హాఫ్స్గా చేసేసేయండి. అప్పుడు అంత లావుగా లేకుండా మనం పెట్టే ఐస్ క్రీమ్ పుల్లకి చక్కగా సెట్ అయిపోతుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న బంగాళదుంప మిశ్రమాన్ని ఒక ఉండగా అంటే ఒక బాల్ లాగా చేసుకొని చేతిలో అరచేతిలో ఇలా స్ప్రెడ్ చేసేసుకోండి. చే చేతిలో చేయడం ఇష్టం లేదు అనుకుంటే ఒక కవర్ లేదా ఏదైనా నాప్కిన్ లేదా చక్కటి ఆయిల్ పేపర్ మీద కూడా వేసి చేయొచ్చు. తర్వాత మధ్యలో ఇలా ఐస్ క్రీమ్ స్టిక్ ఉంటుంది కదా, పిల్లల క్రాఫ్ట్స్ కోసం మనకి స్టేషనరీ షాప్లో అమ్ముతారు, లేదు అంటే ఫ్యాన్సీ స్టోర్లో కూడా అవైలబుల్గా ఉంటుంది. అది మధ్యలో పెట్టి దాని మీద ఎగ్ పెట్టి ఇలా బంగాళదుంప మిశ్రమాన్ని మొత్తానికి కూడా కోట్ చేసేసేయండి. చూడండి, ఇలా ఫుల్గా కూడా ఒక్కసారి రబ్ చేసేసినట్టయితే ఎక్కడా ఊడకుండా మొత్తంగా కూడా స్ప్రెడ్ అయిపోతుంది. సో దీన్ని మనం లాలీపాప్ షేప్లో ఇలా అయితే ఒత్తేసుకున్నాం. లాలీపాప్ కన్నా దీన్ని ఐస్ క్రీమ్ షేప్ అయితే వచ్చింది కదా. సో ఏ షేప్ అయినా కానీ మనకైతే సూపర్ టేస్ట్గా అయితే ఉంటుందండి. మరి మీరైతే తప్పకుండా ట్రై చేయాలి. అండ్ దీన్ని మనం ఎగ్లో చక్కగా ముంచేసి ఆ తర్వాత బ్రెడ్ క్రాంబ్స్ తెలుసు కదండి, ఏమీ లేదండి, మిక్సీ జార్ తీసుకొని బ్రెడ్ని చిన్న ముక్కలుగా మిక్సీ చేసేసుకొని ఆ పొడిని పైన ఇలా చల్లేస్తామన్నమాట. అంతే. దీన్ని మనం వేడి వేడి నూనెలో వేసి వేయించేసి తింటే ఉంటుందండి, ఆహా అంటుంది. మరి ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ రెసిపీ కనుక మీరు లైక్ చేస్తే ఒక్క లైక్ వేసేయండి బాస్. సో ఆయిల్ అయితే వేడైపోయిన తర్వాత ఇలా డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే తీసుకోవాలి. బాగా వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసి చక్కగా ఈ మిశ్రమాన్ని వేసేసేయండి. మనం తయారు చేసి పెట్టుకున్న ఈ లాలీపాప్స్ని అయితే చక్కగా ఫ్రై అయ్యే విధంగా ఆయిల్లో డిప్ అయ్యే విధంగా చూసుకొని ఫ్రై చేసేసేయండి.
అయితే మీడియం ఫ్లేమ్లోనే పెట్టాలి, ఎందుకంటే పైన బాగా కలర్ వచ్చేసి లోపల వరకు వేడి వెళ్ళదు కాబట్టి ఇలా పెట్టినట్లయితే బాగుంటుంది. సో ఆల్రెడీ మనం అన్నీ ఉడికించుకున్నవే కాబట్టి టేస్ట్లో అయితే దోకా ఉండదు. సో మీడియం ఫ్లేమ్లో పెట్టినట్లయితే ఈక్వల్గా హీట్ అయితే స్ప్రెడ్ అయ్యి మనకి మంచి టేస్ట్ అయితే వస్తుందండి. సో ఒకవైపు బాగా వేగిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకొని శుభ్రంగా మొత్తం కూడా చక్కటి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తిప్పేసుకోవాలి. చూసారా, చక్కగా వేగిపోయాయి కదా. ఇవి తీసేసుకొని సర్వింగ్ బౌల్లో పెట్టి సర్వ్ చేసేసుకోవడమే. టొమాటో కెచప్, మయోనైజ్ లేదంటే ఉత్తిగా అయినా సరే లాలీపాప్స్ని లాగించేయచ్చు. మరి మీకు ఈ రెసిపీ ఎలా ఉంది చూడడానికి అనేది ఒక్క లైక్ చేస్తేనే తెలుస్తుంది కదా అండి. వీలైతే కామెంట్ పెట్టండి. అండ్ మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి మరి. సో నేనైతే ఇలా ప్లేట్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసాను. నేను చేసినంతసేపు పట్టలేదండి మా వాళ్ళు తిని పెట్టడానికి. సో నే ఒక్కొక్కరు రెండేసి అయితే లాగించేశారు. మరి మీరెప్పుడు లాగించేస్తారో నాకైతే చెప్పాలి. అండ్ కంపల్సరీ అందరూ ట్రై చేసిన చేయాల్సిన రెసిపీ అండి. ఇంట్లో పిల్లలు ఉంటే మాత్రం ఇది పర్ఫెక్ట్ స్నాక్ అండోయ్. చూసారా, లోపల ఎగ్ అండ్ పైన బంగాళదుంప మిశ్రమం ఎంత యమ్మీగా ఉంటుందంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. మరి ట్రై చేస్తారు కదా. Thank you.